Welcome back to our channel. ఇంక ఇప్పుడైతే చట్నీ అయితే వేస్తున్నానండి. ఇలా ఈ కాంబినేషన్లో ఎంతమంది తిన్నారో కామెంట్ అయితే చేయండి.
ఏం చేస్తున్నావు?
గెస్ట్ చేసి చెప్తా. పిండి ఉప్మా రవ్వ ఉంది, ఏం చేస్తున్నాను చెప్పు.
ఏమేమి అన్నీ ఏమన్నీ రెండు రకాలు మూడు రకాలు పెట్టేవన్నీ.
రెండు రకాలే.
టిఫిన్కే ఏమి
ఇక్కడైతే నేను Ragi Upma చేస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి Ragi Upma అండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: ముందుగా రాగి పిండి, అలాగే బొంబాయి రవ్వ, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఆనియన్స్, టమోటో, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం తరుగు, అలాగే పచ్చిమిర్చి.
అంటే సరి సమానమా రెండు?
ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అయితే కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి, ఒక మూడు స్పూన్ల వరకు అయితే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పు అయితే వేస్తున్నానండి. వేసి వేయించి పక్కన పెట్టేసుకుందాము. ఫస్ట్
హెల్తీగా టిఫిన్ ఈరోజు.
రాగి ముద్ద అయితే చేసుకున్నాం కదా, ఇంకా ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నానండి.
ఉమ్. ఉప్మా అయితే ఫస్ట్. ఉప్మా అంటే ఇష్టం పడలేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు.
మా పిల్లలైతే బొంబాయి రవ్వ తిన్నారండి, ఇంకా అందుకనే మిక్సింగ్ రెండు కలిపి చేస్తున్నా. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. తర్వాత అయితే అదే ఆయిల్లో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. ఈ పోపు దినుసులు అయితే కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత అల్లం తరుగు అల్లం తురుము అయితే వేస్తున్నా, చిన్న కట్ చేసుకున్నది. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులోకి కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మగ్గాయండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు.
ఇది బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందామండి. బాగా మెత్తగా ఉడకాలి. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ముందుగా బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను కదా. రవ్వ వేసిన తర్వాత బాగా ఒక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత అయితే రాగిపిండి అయితే వేసుకుందాము. కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడైతే రవ్వ అయితే వేగిందండి. రవ్వ వేగిన తర్వాత అయితే రాగి పిండి వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. అప్పుడే మనకు పిండి వేగితే బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఇది కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే పడుతుంది. మనం బాగా ఫ్రై చేసుకోవాలి రవ్వను, ఇది పిండిని కూడా. ఒక మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నాక పిండి వేసిన తర్వాత వాటర్ అయితే వేస్తున్నానండి. ఒక కప్పుకి రెండు కప్పులు, ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నాం కదా, మొత్తానికి నాలుగు కప్పులు అయితే వేసుకోవాలి. రెండు కప్పులు అయితే వేసానండి. కొద్దిగా ముందుగా కలుపుకుందాం, లేకుంటే ఉంట కడుతుంది. ఇంకా మిగిలిన రెండు కప్పులు అయితే వేస్తున్నానండి. కొంచెం మెత్తగా కావాలంటే వాటర్ అయితే ఒక అర్ధం గ్లాస్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు. లేదు మాకు పొడి పొడిగా కావాలంటే ఇంకా మూడు గ్లాసులు అయితే వేసుకోవచ్చండి రెండు కప్పులకి. ఇదంతా మనకు బాగా ఉడకాలి. చూడండి, మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఇంకా మనము బాగా ఉడికించాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మనకు ఉప్మా, Ragi Upma అయితే రెడీ అయిపోతుంది. మనం అలాగే వదిలేయకూడదండి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి రవ్వని, లేకుంటే ఉండ కడుతుందండి. చూడండి, ఇంకా మనకు ఒక రెండు నిమిషాలు అయితే మనకు ఉప్మా రెడీ అయిపోతుంది. హెల్తీ హెల్తీగా అండ్ టేస్టీ టేస్టీగా ఇంకా Ragi Upma అయితే రెడీ అయిపోతుంది మనకు.
మనకు ఉప్మా రెడీ అయిందంటే అప్పుడే మనకు ఒకటే గుర్తండి, ప్యాన్ నుంచి అయితే డివైడ్ అవుతుంది చూడండి కలిపేటప్పుడు. ఇంక ఈ విధంగా అయిందంటే ఉప్మా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే.
ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా చివరిగా అయితే కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇంకా అదే వేడికి మగ్గిపోతుంది. ఇక్కడ ఉప్పు వేయడం వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. మళ్ళీ ఉప్పు వేయలేదనుకోవద్దండి, ఉప్పు అయితే వేసాను, క్లిప్ అయితే మిస్ అయింది, వీడియో క్లిప్ అయితే అది. ఇంకా కొత్తిమీర వేసుకొని అదే వేడి మీద అయితే మగ్గుతుంది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే చట్నీ అయితే చేసుకుంటున్నా.
ఇప్పుడైతే రాగి ఉప్మాలోకి పల్లి చట్నీ అయితే కాంబినేషన్గా నేను కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి.
రాగి ఉప్మాకి పల్లీ చట్నీ పచ్చిమిర్చి సూపర్ ఉంటుంది టేస్ట్. ఏ దానికైనా కానీ టేస్ట్ పల్లీలు అయితే.
ఇంకా అందులోకి ఒక టమోటా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి టమోటా బాగా మగ్గాలి ఆయిల్లో. ఇప్పుడు ఇంకా పల్లీ చట్నీకి అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నా. కొబ్బరి కొబ్బరి వేసుకున్న తర్వాత కొద్దిగా పప్పులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు అందులోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే టమోటా ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ అయితే వేస్తున్నా. మనకు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఈ చట్నీకి పోపు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందండి పోపుకి. అలాగే పోపు దినుసులు అయితే వేసుకున్నా. అందులోకి కరివేపాకు అలాగే ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇంకా చూడండి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఉప్మా అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా జీడిపప్పు ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా, గార్నిష్ అయితే చేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే చట్నీ అయితే వేస్తున్నానండి. ఇలా ఈ కాంబినేషన్లో ఎంతమంది తిన్నారో కామెంట్ అయితే చేయండి. ఉప్మా అయితే చాలా బాగుందండి రాగి పిండితో. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.